ఓం నమస్తే. ఆ పరమేశ్వరుని యొక్క ఆశీర్వాదంతో ఓం విశ్వాని దేవ సవితరు ధురుతాని పరాసువ యద్భద్రం తన్నాసువా. పరమేశ్వర, సమస్త మానవాళికి, ప్రాణికోటికి, జీవకోటికి, అందరికీ, అన్నింటికి సమస్త దుర్గుణములు, దుర్వ్యసనములు, దుర్భావములు, దుస్సంస్కారములు, దురాలోచనలు, దుష్కార్యం నుండి సర్వదా సర్వత్రా దూరం కావడానికి Om Sri Gayatri గీతాశ్రమ ధార్మిక సేవా సంస్థ పాల్వంచ సిద్దిపేట వారు మరియు సిద్ధరామేశ్వర రాజేశ్వర సంస్థ వారు వారి సంయుక్త నిర్వహణలో సహస్ర గాయత్రి విశ్వశాంతి మహాయాగము రేపు ఉదయము సూర్యోదయంతో ప్రారంభమవుతుంది. అనగా 17/9/2025 బుధవారం రోజు భాద్రపద కృష్ణపక్షము ఏకాదశి తిథి. ఇది యాగం ప్రారంభమయ్యి బుధవారం నుండి 24 రోజులు ఉదయ సాయంకాలములు నిర్వహించబడుతుంది. ఈ యాగం యొక్క ఫలము అద్భుతంగా ఉంటుంది. మనం ఇంతకు చెప్పుకున్నాం కదా, సమస్త దుర్గుణములు, దుర్వ్యసనములు, దుర్భావములు, దుస్సంస్కారములు, దురాలోచనలు, దుష్కార్యముల నుండి సర్వదా సర్వత్రా మనం దూరం చేసుకునే అవకాశము అటువంటి సద్బుద్ధి పరమాత్మ ఇస్తాడు అందులో. కాబట్టి ఇది అందరూ కూడా వినియోగించుకోండి. సిద్దిపేట పరిసర ప్రాంతం వాళ్ళు, దూరాదూరం వాళ్ళు ఉన్న వాళ్ళు కూడా వినియోగించుకోండి. ఎందుకంటే సహస్ర గాయత్రి విశ్వశాంతి మహాయాగము 24 రోజులు ఇది అందరికీ వర్తిస్తుంది. ఎందుకు వర్తిస్తుంది అంటే 7 వారాలు, 15 తిథులు, 27 నక్షత్రములు. ఈ నక్షత్రాలు ఉన్న వాళ్ళందరూ కూడా ఈ తిథులు వారాల్లో ఉంటారు. ఎవరు జన్మించినా సరే 7 వారాల్లో ఒకరు జన్మిస్తారు. ఏ తిథి అయినా 15 తిథులే ఉంటాయి, నక్షత్రాలు 27 ఉంటాయి. కాబట్టి ఈ విధంగా ఈ అందరికీ లాభం చేకూరుతుంది. ఏ విధంగా లాభం చేకూరుతుందో మీరు సందేహం నివృత్తి చేసుకునేందుకు మీరు మాకు వివరాలు తెలుసుకోవచ్చు. ఇది ఈ గాయత్రి సహస్ర గాయత్రి విశ్వశాంతి మహాయాగము సిద్దిపేట ప్రాంతంలో నర్సాపురం చౌరస్తా నేషనల్ మార్ట్ పక్కన కైలాసగిరి శివ పరివార మండపం నిర్వహించబడుతుంది. ప్రతిరోజు ఉదయం సూర్యోదయంతో ప్రారంభమవుతుంది, మళ్ళీ సూర్యాస్తమయంతో ప్రారంభమవుతుంది. ఇది అందరూ వినియోగించుకోండి. ఎవరన్నా తెలుసుకోవాలనుకున్న వారు వివరాల కోసము 9849165228 మరియు 9290099097 ఈ సంఖ్యలకు మీరు ఫోన్ దూరభాష చేసి తెలుసుకునవచ్చును. అందరికీ నమస్తే. ఓం శాంతి శాంతి శాంతి.